Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి
తొలి ఏకాదశి స్పెషల్గా విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన పేలాల పిండి అలాగే పేలాల లడ్డూని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను.
తొలి ఏకాదశి అనగానే విష్ణుమూర్తికి పూజ చేస్తారు. ఆ విష్ణుమూర్తికి పేలాలు అన్న అలాగే పేలాల లడ్డు అన్న చాలా అంటే చాలా ఇష్టము. తొలి ఏకాదశి రోజున ఆయన నిద్రించేసి అలాగే నాలుగు నెలల తర్వాత అంటే కార్తీక మాసంలో లేస్తారనమాట. దానికి ప్రత్యేకతగానే ఈ తొలి ఏకాదశి పండుగని జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ జొన్నలతో చేసిన పేలాలు అలాగే పేలాలతో చేసిన లడ్డూలు ఏవి తిన్నా కానీ ఈ వర్షాకాలంలో వచ్చే వ్యాధుల నుంచి దూరంగా ఉండొచ్చు. జొన్నలు వచ్చేసి బాడీకి వేడి చేస్తాయి, మనలో అందరికీ తెలిసిన విషయమే. ఇక లేట్ చేయకుండా ఈ జొన్న పేలాలతో పేలపిండిని అలాగే పేలాల లడ్డూని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రెండు రకాల రెసిపీస్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. సో నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు జొన్నల్ని తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి నేను వాష్ చేయలేదు, అలాగే ఉడికించను ఉడికించలేదు అనమాట. డైరెక్ట్గా మనం ఈ జొన్నలతోనే జొన్న పేలాలని రెడీ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి బాగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా కొద్దిగా జొన్నల్ని యాడ్ చేసుకొని, జొన్నలు పాప్ అవుతూ ఉంటాయి కదా, అప్పుడు లిడ్డును క్లోజ్ చేసుకొని ఈ జొన్నలన్నీ కానీ బాగా పాప్ అయ్యే వరకు ఈ విధంగా ఫ్రై చేసేసి తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని జొన్న పేలాలను కానీ రెడీ చేసేసి తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న వీటిని కాసేపు పక్కన పెట్టేసి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయిలోకి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని దీంట్లో కాజు, బాదం అలాగే కిస్మిస్ని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జొన్న పేలాల్లో నుంచి హాఫ్ జొన్న పేలాలని బ్లెండర్లోకి వేసుకొని ఒకసారి ఈ విధంగా బ్లెండ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు యాలకులు అలాగే ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకొని ఇంకొకసారి బ్లెండ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం ఒక పావు కప్పు వరకు బెల్లం తురుమును కానీ యాడ్ చేసుకొని ఇంకొకసారి బ్లెండ్ చేసేసి తీసుకోండి. ఈ బెల్లం ప్లేస్లో మీరు కావాలైతే పంచదారనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పేలాల పిండిని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని దీనిపై నుంచి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే డ్రై ఫ్రూట్స్లో ఉన్న కొద్దిగా నెయ్యి ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన పేలపిండి రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి జొన్న పేలాల లడ్డు. ముందుగా పక్కన తీసి పెట్టుకున్న జొన్న పేలాలు ఉన్నాయి కదా, వాటిని బ్లెండర్లోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు పుట్నాలు, పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి, అలాగే ఒక మూడు వరకు యాలకులు ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకొని ఒకసారి బ్లెండ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న దీంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు బెల్లం తురుమును కానీ యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న దీన్ని బౌల్లోకి తీసేసుకొని మిగిలిన డ్రై ఫ్రూట్స్ అలాగే ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఈ విధంగా లడ్డూల రూపంలో చుట్టేసేసి తీసుకోండి.
మిగిలిన పిండి మొత్తంతో కానీ ఈ విధంగా లడ్డూల రూపంలో చుట్టేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. అంతే ఫ్రెండ్స్, శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన పేలాల లడ్డు అలాగే పేలపిండి రెండు కూడా రెడీ అయిపోయాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి ఈ ఏకాదశి రోజున దేవుడికి నైవేద్యంగా పెట్టండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెండు రకాల రెసిపీస్ కానీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.